ఈరోజు మనం అందరం కూడా మా నాయకులు, మా నియోజకవర్గం నాయకులు arvindh sharma గారు, అదేవిధంగా రామరెడ్డి గారు, కామేష్ రెడ్డి గారు, నిమ్మ నరేంద్ర గారు, మా దీప్లాల్ గారు, అదేవిధంగా అంజన గారు, ఇక్కడ ఉన్నటువంటి బాలరాజు గారు, ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా మా జయేంద్రన్న గారు, అందరూ కూడా ఇలా ఒక ప్రెస్ మీట్ పెట్టినాం. ప్రెస్ మీట్ పెట్టిన ఉద్దేశం ఏందో కూడా మీ అందరికీ తెలియాలి. నిన్న మరొక మా నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఒక బీజేపీ నాయకుడు మా sabitha indra reddy గారు మీద మరి నిన్ననే అది ఇయ్యాల చేసినా ఏదైనా రేపు ఎల్లుండి పెట్టుకునే వాళ్ళం మేము ప్రెస్ మీట్ కానీ నిన్ననే పెట్టిండు ఆయన. నిన్న కూడా చాలా బాధాకరమైన రోజు. మా sabitha indra reddy గారు పుట్టిన దుఃఖంతో నిన్న మా ఇంద్రారెడ్డి గారి వర్ధంతి కార్యక్రమం ఉండే. నిజంగా మా మంత్రి గారు చాలా దుఃఖంతో నిన్న పొద్దున్న నుంచి కూడా సాయంత్రం వరకు ఉండే. మరి ఇట్లాంటి సమయంలో ఈ ఆడబిడ్డనైనా కష్టపెట్టే మనస్తత్వం మనది కాదేమని మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. దేనికైనా కొట్లాటకు కానీ పంచాయతీ కానీ అర్థం ఉంటుంది, దేనికైనా రాజకీయాలకు కూడా అర్థం ఉంటుంది. ఎవరైనా మన ఇంటి దగ్గర ఏదైనా అశుభం జరిగితే అందరం కూడా పోయి పార్టీలకు అతీతంగా మరి కులాలకు మతాలకు అతీతంగా పోయి సానుభూతి తెలుస్తాం. అయ్యో పాపం ఈ రోజే కదా ఇరవై మూడు సంవత్సరాలు పాపం ఇంద్రారెడ్డి గారు చనిపోయి ఇరవై మూడు సంవత్సరాల వర్ధంతి రోజే మరి మనం ఏదైనా తిట్టిరాం, ఎంత మన పగవాడైనా కానీ అయ్యో పాపం అనేసి పక్కరికి వస్తాం. ఇది సాంప్రదాయం. మరి శ్రీరాములు గుజరాత్ sriramulu yadav గారు కనీసము మానవత్వం లేకుండా, కనీసం మంచితనం లేకుండా, ఒక అభిమానం అనేది లేకుండా మరి నిన్ననే ఆరోపణలు చేయడం అనేది చాలా బాధాకరం. శ్రీరామన్న గారు, మీకు ఇది తగదనే మాట నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. సరే, మీకు రాజకీయాలు ఉండొచ్చు, మరి నీకు తెలుసో తెలియక, నీకు అవగాహన ఉందో అవగాహన లేక, మరి నీకు కొంత ఈ నియోజకవర్గం నియోజకవర్గం పట్ల కొంత అవగాహన లేకపోవచ్చు కాబట్టి నేను అట్లాంటి పట్టలేని పనికిరాని ఏదో నిన్న ఆరోపణలు చేసినారు. మరి ఈ ఆరోపణలన్నీ కూడా పూర్తిగా అవాస్తవం అనే మాట ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. బీజేపీ నాయకులు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. sriramulu yadav గారు మీకన్నా సీనియర్ నాయకులు ఉన్నారు, శంకర్ రెడ్డి గారు ఉన్నారు, మా వీరాజ్ రెడ్డి గారు ఉన్నారు, అదేవిధంగా మా శ్రీవాణి గారు ఉన్నారు, బొక్క మన బొక్క లక్ష్మణ్ గారు, ఇక్కడ సీనియర్ నాయకులను పక్కన కూర్చోబెట్టుకోలేదు. పాపం నీ అంతలో నువ్వేమో పెద్ద మనిషి అనుకుంటే కొద్దిగా కష్టం, ఎందుకంటే సబ్జెక్ట్ కొంత నీకు తెలియదు, కొంత ప్లాట్ల వ్యవహారాలు అంటే తెలుసు కానీ మరీ రాజకీయాల్లో అభివృద్ధి కార్యక్రమాలు తెలియదు కదా నీకు, తప్పే తెలుసుకోవడంలో. అందులో ఒక పేరున్న నాయకురాలు మూడు మూడు సార్లు మంత్రిగా పనిచేస్తున్న నాయకురాలను విమర్శలు చేసినప్పుడు కొంత అవగాహన ఉండాలి. ఎందుకంటే మీ పార్టీలో మా పొద్దున కరోనాలో మా అందరూ చాలా మంది కలిసి అరే మా శ్రీరాములు బాయ్ ఘటన ఇచ్చింది ఏమన్నా పోయి పోయి నిన్ననే వర్ధంతి ఉండే ఇంద్రారెడ్డి గారిని కనీసం మానవతా లేకుండా నేను ఎట్లా విమర్శించాలని మా వాళ్ళే చెప్తున్నాడు. నేనేమంటున్నా శ్రీరాములు నువ్వు కూడా కొంత పరిపక్వం చెందాలి. రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ తీసుకుంటే కూడా మనం అది కరెక్ట్ ఉందో లేదో చెక్ చేసుకోవాలి. ఎందుకంటే మనం గూగుల్ మ్యాప్ పెట్టుకొని పోతాం, ఒక్కోసారి వెనక్కి చూసుకోవాలి.
ఒకసారి ఎందుకంటే చూపిస్తారు, పక్కనే ఉంటుంది ఆటో. కానీ అట్లా నేను ఏమంటున్నా, శ్రీరాములు అన్నీ కూడా దాని మీద ఆధారపడకు, నువ్వు అవగాహన తీసుకో. నీకు అవగాహన లేకపోతే కొంత రండి, మా దగ్గర మేమందరం కూడా ఉన్నాం, చాలా సంవత్సరాలుగా రాజకీయాలు ఉన్నాం, మేమందరం కూడా మీకు కొంత చెప్పమంటే చెప్తాం. అంతేగాని ఎమ్మెల్యే చేయాలనడంలో ఎమ్మెల్యే కావాలనడంలో తప్పలేదు. ప్రజలు ఎవరు ఆదరిస్తే వాళ్ళు నాయకులు అవుతారు, ఇది సహజం. నేనేమంటున్నానంటే ఇప్పుడు చాలా మీకు పోటీ ఉన్నది, ఈ పోటీలో మీరు వెనుకబడిపోయారని చెప్పి మీ పార్టీ చర్చించుకుంటున్నారట. అయ్యో శ్రీరాములు పేరే వస్తలేదు, లాస్ట్ టైం చేసి ఇరవై ముప్పై వేల ఓట్లు వచ్చాయి, మన బీజేపీ కనిపెట్టి ఈసారి శ్రీరాములు వెనుకబడిపోయినా అన్నారు చాలా మంది. ఆ మంట మీద వచ్చేసి sabitha indra reddy గారి మీద అవాకులు చవాకులు మాట్లాడేది కానీ ఆయనకు అవగాహన లేదనే మాట మేము కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కాబట్టి శ్రీరాములు నువ్వు ఇంకా పరిపక్వత చెందాలి. ఇప్పుడు డబ్బులుంటేనే కాదే, వ్యాపారం ఒకటే కాదు, రాజకీయంగా పరిపక్వత చెందాలి. ఎవరైనా మాట్లాడేటప్పుడు అయ్యో మన అక్కడికి వెళ్ళి పది మాటలు వస్తాయేమని మీకు తెలియాలి. కాబట్టి శ్రీరాములు గారు మీరు మరొకసారి విజ్ఞప్తి చేస్తాను, మన ప్రాంత వ్యక్తులు మాకు చాలా అభిమానం, పార్టీ వేరైనా మీరంటే కూడా కొంత అభిమానం. అంతెందుకు ఇలా నువ్వు ఉన్న శ్రీరాములు గారు ఐదు పది సంవత్సరాల క్రితము నువ్వు కూడా నాలుగు రోజులు పుట్టినవే. ఇలా నాలుగు ఊర్ల నుంచి నువ్వు పట్టణం పోతుంటే పట్ట పగలైంది, అది మర్చిపోయినావా శ్రీరాములు? ఇలా సెంట్రల్ లైటింగ్ సిస్టమ్ కానీ, ఇలా రోడ్లు వైడనింగ్ కానీ, హైవే మన స్కూటర్ పోవాలంటే చాలా కష్టం ఉండే, అన్ని రాళ్ళు రప్పలు ఇవన్నీ ఉంటుండే రోడ్ల మీద. ఇలా మారిపోలే. సబితమ్మ గారి కృషి కదా ఇది, టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వం కృషి కదా, తెలుస్తుంది కదా మీకు. ఇది తెలిసి మాట్లాడుతున్నావా తెలియక మాట్లాడుతున్నావా? తెలుసుకొని మాట్లాడుతున్నావు నన్ను. ఇలా నాలుగు నుంచి రోడ్ వైడనింగ్ చేస్తే ఇలా మంద మల్లమ్మ దాకా నువ్వు పట్టణం వచ్చి తొవ్వ దాకా కూడా బ్రహ్మాండంగా రోడ్ అయితే నీలాంటి నేను మొన్న రైలు తీసినావు, ఇంతమంది ఇచ్చినప్పుడు ఎలా ఉంటుంటే గల్లీలో తీసి ఇప్పుడు మెయిన్ రోడ్లకు తీసినావు, ఎవరికి ఏమన్నది? ఇలా ప్రశాంతమైన రోడ్డు, బ్రహ్మాండమైన స్ట్రీట్ లైట్లు ఇంత బాగా చేస్తుంటే సబిత మనం మెచ్చుకోవాలి కానీ నువ్వు ఇట్లా అంటే ఎట్లా చెప్పు శ్రీరామన్న. కాబట్టి ఏదైనా కానీ మా మంత్రి గారు నిన్న చాలా బాధలో ఉండి కూడా, మరి నిన్న కొంత మానవ అంత బాధలో ఉంటే కూడా మనం సాటివాడిగా ఈ ప్రాంత వ్యక్తిగా నువ్వు కొంత సానుభూతి తెలపాల్సిన టైంలో నువ్వు మరీ రాళ్ళు రప్పలు వేసేసి కొంత అబాస్పాలైన శ్రీరామన్న, ఇది విషయం తెలుసుకోమని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకంటే మన ఇంట్లో మన అన్న చనిపోతే మన వదిన చాలా విలువిస్తాం, మనం మన అన్న చనిపోతే విలువిస్తాం. మరి అట్లాంటిది కూడా నీకు కనీసం ఒక మానవత్వం లేకుండా మాట్లాడడం మంచి పద్ధతి కాదని మాట చెప్తున్నాను. ఇక రాజకీయాలకు వస్తే మా sabitha indra reddy గారు ఆరు వందల యాభై కోట్ల రూపాయలు పెట్టి అభివృద్ధి కార్యక్రమాలు చేసింది. ఇక్కడ నీకేమేమి కావాలో నువ్వు ఎవరైనా పంపిస్తావా, లేకపోతే మమ్మల్ని రమ్మంటే మేము కొత్తలో కాదు మేము కూడా తీసుకొచ్చి ఇవ్వమంటే ఇస్తాం. నువ్వు నాలుగు పేజీలు ఉన్నాయి, దేని దేనికి దేనికి ఖర్చు పెట్టినాం, జూనియర్ కాలేజీకి ఎన్ని ఇచ్చినాం, డిగ్రీ కాలేజీకి ఎన్ని ఇచ్చినాం, చెరువులకు ఎన్ని ఇచ్చినాం, రోడ్డు నీళ్ళకి ఎన్ని ఇచ్చినాం, స్ట్రీట్ లైట్కి ఎన్ని ఇచ్చినాం. ఈ ప్రాంతంలో అనేక విధాలుగా అభివృద్ధి చెందుతూ ఉంటే నువ్వు తెలుసుకోలేక పాపం ఏదో తోచింది కదా, మరి బీజేపీ ఎమ్మెల్యే లైన్లో ఫస్ట్ ప్లేస్ ఉండాలని తాపత్రయాన్ని మా మంత్రి మీద ప్రయోగిస్తే మంచి పద్ధతి కాదనే మాట మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. అట్లనే ఒక్కసారి మహేశ్వరంలోకి వెళ్ళిరాను, తుక్కుగూడకి వెళ్ళిరాను, అరే ఇవాళ ఎన్ని ప్రాజెక్టులు వస్తున్నాయండి ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ప్రాజెక్టులు? ఇలా సబితమ్మ కృషి కాదా ఇది? ఇలా కొన్ని వందల మంది, కొన్ని వేల మందికి నిరుద్యోగ సమస్య తీరుతుందండి. ఒకనాడు తుప్పుడు అంటే మనం అంత చిన్న రోడ్డు ఉండేది, ఇవాళ పట్ట పగలైంది, పట్టణమైంది అది. ఇలా చాలా మంది IT పిల్లలందరూ కూడా ఇవాళ పక్కన ఎందుకు కిరాయి తీసుకుని ఉంటారు. ఒకనాడు ఐదు వందలు తీసుకొని కిరాయి ఇవాళ ఐదు వేలు అయింది. అది ఎవరు సబితమ్మ కృషి కాదా? ఇవాళ బీఆర్ఎస్ ప్రభుత్వం కృషి కాదా? కేసీఆర్ గారి కృషి కాదా? కేటీఆర్ గారి కృషి కాదా? రోడ్డు కన్నా బీఆర్ఎస్ ప్రభుత్వం కృషి కదా? దీన్ని చూసి ఎందుకు నీకు తెలుస్తలేదు? నువ్వు ప్లాట్ వ్యాపారం మొదలుపెట్టినప్పుడు ఐదు వందలు ఉన్నటువంటి గత మీద యాభై వేలు అయింది శ్రీరామ్ కదా. ఇక నువ్వు బాగుపడ్డావు కదా, సబితమ్మ పుణ్యమే కదా కదా. అరే ఇది మనసులో పెట్టుకోవాలి కానీ మనం శత్రువులైనా మనం బాగు చేస్తే వాళ్ళని మెచ్చుకోవాలి. కానీ నువ్వు ఇష్టమైనట్టు ఆడబిడ్డ మీద అబాండాలు వేసి అందులో కష్టాల్లో ఉన్న రోజు మీరు అబాండాలు వేయడం మంచి పద్ధతి కాదేమోనే నేను విజ్ఞప్తి చేస్తున్నాను. శ్రీరాముల కోసం కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. బీజేపీ నాయకులు మీరు కూడా సీనియర్ నాయకులు మా శంకర్ రెడ్డి, ధీరజ్ రెడ్డి, శ్రీవాణి గారు, అదేవిధంగా బొక్క నరసింహారెడ్డి గారు చెప్పండి కొద్దిగా మా శ్రీరాములకు కొద్దిగా ట్రైనింగ్ ఇయ్యింది మీరు అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తాను. శ్రీరాముల అవాకులు శివాకులు ఏదన్నా డెవలప్మెంట్ కావాలంటే తప్పకుండా నాలుగు పేజీలు రాసి పెట్టాం. నీకు ఏ దానికి ఏం కావాలి, నువ్వు చెప్పిన తొమ్మిది కోట్ల లెక్క చెప్తాము, మేము చూపించిన ఆరు వందల యాభై కోట్లు డెవలప్ చేసింది కూడా లెక్కలు చూపిస్తాం. దయచేసి మీ కార్యకర్తలను పంపిస్తే ఇస్తాం, లేదంటే మమ్మల్ని రమ్మన్నాను మేము కొత్త కాదు, తీసుకొచ్చి లెక్కలతో సహా మీకు పెట్టినవి ఇవన్నీ కూడా డాక్యుమెంట్స్ మీకు ఇస్తాం. తప్పకుండా మీరు కూడా అభివృద్ధికి సహకరించండి. మరి ఎన్నికలు వచ్చిన తర్వాత మీకు వస్తుందా, మీ దాంట్లో ఇంకోరికి వస్తుందా, అది తర్వాత ముచ్చట. సబితమ్మ అనేది ఇక్కడ అభివృద్ధికి కీరా. మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు వీర సైనికులాగా పనిచేసి రేపు రాబోయే రోజుల్లో మరి సబితమ్మ గారిని భారీ మెజారిటీతో గెలిపించబోతున్నామనే మాట మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ శ్రీరామన్న గారికి మరొకసారి అవగాహన తెచ్చుకొని మాట్లాడమని చెప్పి విజ్ఞప్తి చేస్తూ తెలియజేసుకుంటాను. జై కేసీఆర్, జై సబితమ్మ.
జై కేసీఆర్, జై సబితమ్మ.